World లోన్ famous top one dish chicken pasta. మీరు సిద్ధమా? టేస్టీగా, జ్యూసీగా ఇంట్లోనే చికెన్ పాస్తా. కావాల్సిన పదార్థాలు: ఒక్క కప్పు పాస్తా, నీరు, ఉప్పు, నూనె, బోన్లెస్ చికెన్ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి, క్యాప్సికమ్, క్యారెట్, స్వీట్ కార్న్, వెన్న, మైదా, పాలు, grated cheese, mixed herbs, chilli flakes. Pasta తయారీ విధానం: ఒక్క కప్పు పాస్తా నీళ్లలో ఉప్పుతో పాటు ఉడికించండి. ఇంకొక పాన్లో నూనె వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి, చికెన్ వేసి బాగా వేయించండి. ఇంతలో వెన్నతో వైట్ సాస్ తయారు చేయండి. వెన్నలో మైదా వేసి పాలపోసి కలుపుతూ క్రీమీగా మార్చండి. చీజ్, మిరియాల పొడి కలపండి. అంతే. ఇప్పుడు పాస్తా, చికెన్, సాస్ ఒక్కసారి బాగా మిక్స్ చేసి రెండు నిమిషాలు సిమ్లో ఉంచండి. బస్, మీ creamy chicken pasta ready. Class restaurant taste.